CM Chandrababu రేపు ఢిల్లీ వెళ్లనున్నారు. ప్రధాని మోదీ, అమిత్ షాలతో chandrababu భేటీ కానున్నారు. రాష్ట్రానికి సంబంధించి రాజధాని నిర్మాణం, వరద సాయం తదితర అంశాలపై చర్చించే అవకాశం కనిపిస్తుంది. రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలిసే అవకాశం కూడా ఉంది. AP CM Chandrababu రేపు ఢిల్లీ వెళ్లనున్నారు. ప్రధాని మోదీ, అమిత్ షాలతో chandrababu భేటీ కానున్నారు. రాష్ట్రానికి సంబంధించి రాజధాని నిర్మాణం, వరద సాయంపై తదితర అంశాలపై చర్చించే అవకాశం కనిపిస్తుంది. రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలిసే అవకాశం ఉంది. రైట్, chandrababu Delhi టూర్కు సంబంధించి మరో సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
సిచ్యువేషన్స్ ఒకవైపు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడి 100 రోజులు దాటిన నేపథ్యం, ఈ మొత్తం అంశాలకు సంబంధించి అదేవిధంగా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణం, రైల్వే జోన్ కు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా ఇటీవల జరిగినటువంటి వరద నష్టానికి సంబంధించినటువంటి అంశాలు, వరద సహాయం కేంద్రం నుంచి రావాల్సినటువంటి పరిస్థితులు, వీటన్నిటిపైన కూడా ప్రస్తుతం రాష్ట్రంలో చర్చ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో వీటి నేపథ్యంలో రేపు ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఢిల్లీ వెళ్ళబోతున్నారు. మోడీ అదేవిధంగా అమిత్ షా వంటి కీలక నేతలతో chandrababu భేటీ అయ్యేందుకు అపాయింట్మెంట్స్ కూడా ఫిక్స్ అయ్యినట్టుగా ప్రాథమికంగా సమాచారం ఉంటుంది. రాజధానికి సంబంధించినటువంటి అంశాలు చాలా కీలకంగా మారాయి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక లోటుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక ఇదే అంశంతో పాటు రైల్వే జోన్ కు సంబంధించినటువంటి అంశాలు కీలకంగా మారాయి. రైల్వే జోన్ నిర్మాణం, అదేవిధంగా అమరావతి కేంద్రంగా రైల్వే స్టేషన్ కు సంబంధించినటువంటి అభివృద్ధి పనులు, వీటన్నిటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఇందులో భాగంగానే రాజధాని మాస్టర్ ప్లాన్ కి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో రైల్వే శాఖకు సంబంధించి అశ్విని వైష్ణవ్తో chandrababu భేటీ కాబోతున్నారు. ఇందుకు సంబంధించినటువంటి అపాయింట్మెంట్ కూడా ఫిక్స్ అయింది. దీంతో పాటు ఆర్థిక అంశాలు, ఇతర రైల్వే ప్రాజెక్టుకు సంబంధించి, ఇతర రాష్ట్రానికి రావాల్సినటువంటి పరిశ్రమలకు సంబంధించి కేంద్రం అందించాల్సినటువంటి సహాయం గురించి కేంద్ర మంత్రులతో కూడా chandrababu సమావేశం అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో ఇప్పుడు వీరు రేపు ఆయన ఢిల్లీ వెళ్ళిన తర్వాత పూర్తిగా అధికారిక కార్యక్రమం పూర్తిగా మంత్రులు, కేంద్ర మంత్రులు, ప్రధాని అమిత్ షాతో వంటి కీలకమైనటువంటి నేతలతో సమావేశం సంబంధించినటువంటి అంశాలపైన, రాష్ట్రానికి వచ్చేటువంటి నిధులకు సంబంధించినటువంటి వివరాలపైన కూడా ప్రస్తుతం చర్చ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సునీత.
Right, thank you Harish.